పురంజయుడు అనే చక్రవర్తి అయోధ్య నగరాన్ని పరిపాలించేటటువంటి రామునకు పూర్వీకులలో ఒకానొకడైనటువంటి పురంజయుడు అనే చక్రవర్తి ధర్మసింహాసనాన్ని అధిష్ఠించి ప్రజారంజకంగా రాజ్యం చేస్తున్న అతిశయంతో లోన అహంకారం పెరగగా ఆలోచనలు మారిపోయి దురహంకారపూరితుడై పతనమయ్యాడు. ఏం చేస్తే ఈ దోషం పోతుంది అని తెలుసుకొనగా వశిష్ఠాది మహర్షులు బోధించిన ఆ విశేష జ్ఞానం మేరకు కార్తీక వ్రతాన్ని అనుసరించి కార్తీక వ్రతం పాటించి ఆ పుణ్యఫలం బలం కారణంగా తిరిగి పూర్వ వైభవాన్ని పొందగలిగాడు. కనుక మనమంతా కూడా కార్తీక వ్రతం అనే వ్రతాన్ని ఆచరించాలి. ఏమిటి ఈ కార్తీక వ్రతం? న కార్తీక సమో మాసః న దేవః కేశవాత్ పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం. ఈ కార్తీక మాసంలోనే శ్రీమన్నారాయణమూర్తిని దామోదరుడు అని, ఈ కార్తీక మాసంలోనే పరమేశ్వరుడిని త్ర్యంబకేశ్వరుడు అని సంబోధన చేస్తూ మనం పూజలు చేస్తూ ఉంటాం. దామోదర నామం ప్రసిద్ధమే, త్ర్యంబకేశ్వర నామం ఎందుకు అంత ప్రసిద్ధం కాదు? పరమేశ్వరుడు బోళాశంకరుడు. ఎవరు తన వద్దకి వస్తారో అలా వచ్చిన వారికి వారి సంకల్పాలన్నీ కూడా తానే తెలుసుకొని మనోరథాలన్నీ పూర్తి చేసి మరుక్షణమే వెళ్ళిపోండి నాయనా, నేను కళ్ళు మూసుకుంటాను, మీ అందరి క్షేమాన్ని కోరి ధ్యానం చేస్తాను అనే మహేశ్వరుడే దేవదేవుడు పరమేశ్వరుడు. కన్నులు మూసుకొని ఈ మహేశ్వరుడు ఏం చేస్తూ ఉంటాడంటే మనందరి క్షేమాన్ని కోరుతూ ఉంటాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అనేటటువంటి వైష్ణవ ధర్మం కాకుండా మొక్కినా మొక్కకపోయినా సమస్త ప్రాణికోటికి అర్ధరాత్రి అంతా కూడా చెట్టు మీద కూర్చొని నిద్ర రాకుండా తులసి దళాల వలె సమానంగా భావించేటటువంటి మారేడు దళాలను త్రెంచి నేలపైన పారవేసినటువంటి భక్త కన్నప్పకు మోక్షాన్ని ఇచ్చిన దేవదేవుడు కదా. కనుక ఈ కార్తీక మాసంలో మహాదేవుడిని స్మరించుకుంటాం మనం. karthika masam కార్తీక వ్రతం అనగానే తులసి దళాలతో విష్ణువును పూజించడం, మారేడు దళాలతో మహేశ్వరుడి అర్చన చేయడం, ప్రత్యేకంగా ఉపవాసాలు, నక్త వ్రతాలు అనేకం పాటించే వ్రతం పన్నెండు సంవత్సరాలుగా పుష్కర కాలంగా bhakthi tv వారి ధర్మ సందేహ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక సంపుటీకరణం చేస్తే పంతొమ్మిదవ స్మృతి గ్రంథంగా మారుతుంది.